Nellore central జైల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ ను పరామర్శించేందుకు మాజీ శాసనసభ్యులు వైసీపీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా నెల్లూరుకు వచ్చారు. ఈ సందర్భంగా రాజాకి యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెళ్ల కిషన్ స్థానిక డిఆర్ ఉత్తమ హోటల్ వద్ద ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కిషన్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఆయన్ను యువజన నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువత మర్యాదపూర్వకంగా కలిశారు. పలు అంశాలపై చర్చించుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని బలోపేతం చేసేటటువంటి దిశగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోని కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుని వివిధ స్థాయిల్లో కమిటీల యొక్క నిర్మాణం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఒంగోలు, అలాగే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, మన అన్నమయ్య ఐదు జిల్లాలకి సంబంధించినటువంటి సమీక్ష భూమన అభినయ్ గారు మేము కలిసి జిల్లా అధ్యక్షులు అందరితోని కలుపుకుని ఇవాళ తిరుపతిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రానున్నటువంటి రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి పూర్తిగా విఫలమయ్యారు, ప్రధానంగా యువతకి సంబంధించి నెలకి మూడు వేల రూపాయల చొప్పున ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళకి ఇరవై నెలలు గడుస్తూ ఉంది, ఒక్కొక్కరికి అరవై వేల రూపాయల చొప్పున స్వయంగా ఈనాడు దినపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు అని. అంటే ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బకాయి పడింది. మరి ఇటువంటివి చెప్పుకుంటూ వెళ్తే అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో యువతకి సంబంధించి. ఫీజు రియంబర్స్మెంట్ బిల్స్ని రిలీజ్ చేయక విద్యార్థులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. బెల్ట్ షాపులు కానీ, లేక క్రికెట్ బొకేలు కానీ, రకరకాల సమస్యలతో రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని చెడుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి కానీ, వీటన్నిటి మీద కూడా రానున్నటువంటి రోజుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం మీద ఉద్యమాలు చేసేదానికి కూడా ఒక ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. మరి దాంతోపాటుగా వేళ నెల్లూరు సబ్ జైల్లో ఉన్నటువంటి జోగి రమేష్ అన్నని కూడా పరామర్శించడం జరిగింది. మరి అదే సబ్ జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని ఏ రకంగా అణచివేయాలి, వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయాలి, ఆర్థిక నష్టం కలిగించాలి, కేసులు పెట్టాలి, కోర్టుల చుట్టూ తిప్పాలి అనేటువంటి ఏకైక ఆలోచనతో ఈ ప్రభుత్వం నిత్యం పనిచేస్తూ ఉంది. ఎన్నికల హామీలు అనేటువంటిది పూర్తిగా గాలికి వదిలేసి వాళ్ళ మెకానిజం కానీ వాళ్ళ ఎంటైర్ టీం అందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అధికారులు అందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏ రకంగా అనగదొక్కాలనేటువంటి ఒకే ఒక్క దాని మీద మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. బట్ ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు పెట్టేటటువంటి అక్రమ కేసులు ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా మీరే ఫ్యాబ్రికేట్ చేసి వాటిలో ఇరికించి నెలల తరబడి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నను కూడా దాదాపుగా ఎనభై రోజుల పాటు జైల్లో పెట్టడం జరిగింది. కేవలం ఇది మీ పైశాచిక ఆనందానికి తాత్కాలికంగా ఉపయోగపడచ్చేమో కానీ డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు, కింద ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసేటటువంటి తప్పిదాల్ని ఒక్కొక్కటి లెక్కలు వేస్తూ ఉన్నారు. దీనికి తగినటువంటి మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు సాక్ష్యాధారాలతో దొరికిబడినటువంటి స్కిల్ సంబంధించినటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆయన ప్రభుత్వంలో ఆయనే కేసులు ఎత్తేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఈవేళ వచ్చి లేనటువంటి కేసుల్ని సృష్టించి ఫ్యాబ్రికేట్ చేసి ఈవేళ చిత్తూరు దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం వరకు అన్ని స్థాయిల్లోని ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి స్థాయి హోదాలో పనిచేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక మారుమూల గ్రామంలో ఉండేటటువంటి ఒక సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వరకు కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా దీనికి ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మీ యాటిట్యూడ్ మార్చుకుని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి సారించకపోతే ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీ మీద ఏర్పడింది, మీ మీద తిరుగుబాటు అనేటువంటిది మొదలైంది. మీరు కనుక ఇప్పటికైనా మారకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారనేటువంటి హెచ్చరికను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.